శ్రీ అయోధ్య పట్టాభిషేకం రామచరిత స్మరిస్తూ మూడో భాగం. కుంభకర్ణాది నాశక రామ, రావణ హంతక రాఘవ రామ, శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. జానకి పంతము నిలిపిన రామ, అగ్ని పునీతను ఏలిన రామ. రామ జానకి పంతము నిలిపిన రామ, అగ్ని పునీతను ఏలిన రామ. శరణం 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 అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. లంకపతిగా విభీషణు రామ, అభిషేకించిన అమృత రామ. లంకపతిగా విభీషణు రామ, అభిషేకించిన అమృత రామ. శరణం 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 అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. జానకి లక్ష్మణ సహితము రామ, వానర సేనల తోడగ రామ. జానకి లక్ష్మణ సహితము రామ, వానర సేనల తోడగ రామ. శరణం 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 అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. పుష్పక పయనము చేసిన రామ, అయోధ్య చేరిన సీతారామ. పుష్పక పయనము చేసిన రామ, అయోధ్య చేరిన సీతారామ. శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. సర్వజనుల వాంఛితము రామ, పట్టాభిషిక్తుడు వైతివి రామ. సర్వజనుల వాంఛితమున రామ, పట్టాభిషిక్తుడు వైతివి రామ. సర్వజనుల వాంఛితమున రామ, పట్టాభిషిక్తుడ వైతివి రామ. శరణం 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 అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. నాటి వైభవము చూపిన రామ, కోటి కాంతుల పండుగ రామ. నాటి వైభవము చూపిన రామ, కోటి కాంతుల పండుగ రామ. రామ శరణం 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 అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. వాల్మీకి ముని వందిత రామ, నీదు చరిత రచించెను రామ. వాల్మీకి ముని వందిత రామ, నీదు చరిత రచించెను రామ. శరణం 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 అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. నాటి వైభవము చూసిన రామ, కోటి కాంతుల పండుగ రామ. నాటి వైభవము చూసిన రామ, కోటి కాంతుల పండుగ రామ. శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. వాల్మీకి ముని వందిత రామ, నీదు చరిత రచించెను రామ. శరణం శరణం అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. తెలిసి తెలియక రాసితి రామ, దోషమెన్నక దయగల రామ. తెలిసి తెలియక పాడితి రామ, దోషమెన్నక దయగల రామ. తెలిసి తెలియక పాడితి రామ, దోషమెన్నక దయగల రామ. శరణం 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 అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. నీదు చరిత్రను ఆలపించిన రామ, ఆలకించిన ధన్యులు రామ. నీదు చరిత్రను ఆలపించిన రామ, ఆలకించిన ధన్యులు రామ. శరణం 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 అయోధ్య రామ, శరణం శరణం జానకి రామ. మనసుదీర ప్రార్థించిన వారికి సకల శుభములు వసగిడి రామ. మనసుదీర ప్రార్థించిన వారికి సకల శుభములు వసగిడి రామ. మనసుదీర ప్రార్థించిన వారికి సకల శుభములు వసగిడి రామ.